మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే ఏజెన్సీ గిరిజన ఆదివాసుల కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన క్యాంపును మంత్రి సీతక్క ప్రారంభించారు. దీనికోసం 15 రోజులుగా పోలీస్ సిబ్బంది స్థానిక యువకులతో కలిసి ప్రజలకు అవగాహన కల్పించారు. పోలీసులు స్వయంగా వాహనాలు ఏర్పాటు చేయడంతో వృద్ధులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. జిల్లాలోని ప్రత్యేక వైద్యులతో పాటు నర్సంపేట ఐఎంఐ నుంచి మొత్తం 50 మంది వైద్యులు పాల్గొని దాదాపు 2000 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఉచిత మందులు పంపిణీ చేశారు. అనంతరం వృద్ధులకు దుప్పట్లు, యువకులకు వాలీబాల్ కిట్లను మంత్రి అందించారు.
మహబూబాబాద్ జిల్లాకు ఎస్పీగా వచ్చిన నాటి నుంచి సుధీర్ కేకన్ గారు మరి అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాము. 25 సంవత్సరాల నుంచి మరి 2 హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి గతంలోనే మన ప్రభుత్వాల గత 20 ఏళ్ల కిందనే మరి కొమట్లగూడెం కానీ గంగారం కానీ సబ్ సెంటర్స్ పెట్టడం జరిగింది, హెల్త్ సెంటర్స్ పెట్టడం, ప్రైమరీ హాస్పిటల్స్ పెట్టడం జరిగింది. కానీ ఇంకా ఇంకా మరి వైద్య సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఒక స్పెషలిస్టుల మన హాస్పిటల్ పోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు, లేదా నర్స్ ఉంటారు, ఒక స్టాఫ్ ఉంటారు. కానీ ఇక్కడ రకరకాల జబ్బులకు ఏ కన్ను రోగమైనా, కడుపు నొప్పి అయినా, క్యాన్సర్ అయినా, లేకుంటే టీబీ అయినా, లేకుంటే కిడ్నీ రోగమైనా, లేకుంటే నరాల జబ్బు అయినా, ఇట్లా రకరకాల వాటికి కూడా స్పెషలిస్టులు ఈరోజు రావడము చాలా సంతోషం.